హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది వడ్ల తోరణం అంటారండి. ఇది మీషోలో కానీ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయండి. సమ్మర్ వచ్చేసింది కదా, పిట్టలు ఎక్కువగా పక్షుల కోసం పక్షులు ఎక్కువగా దాన కోసం ఇబ్బంది పడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా వడ్ల తోరణాన్ని ఇంటి ముందు కట్టుకోవడం వల్ల పక్షులు కలకలాడుతూ ఇంటి ముందు వస్తూ వెళ్తూ ఉంటాయండి.
మా ఆడబిడ్డ చెట్లకి ఫ్యాన్ అండి.
అది చాలా శుభప్రదం అనమాట.
మా ఆయన అయితే పక్షులకి, పిట్టలకి, కుందేళ్ళకి ఇవి ఫ్యాన్ అనమాట.
అలాగే పక్షులకు దాన వేస్తే చాలా మంచిదండి. ఇవి మనకు మీరు ఒకసారి వడ్ల తోరణం అని కొట్టి చూడండి, మీకు అవైలబుల్గా ఉంటాయి.
ఇక చూడండి, వాటి కోసమే మరీ ఇది తెప్పించారు.
నాకు ఇది వచ్చేసి 250 రూపీస్ పడిందండి.
ఏమంటారు బావ?
అలాగే దీంతో పాటు మేము పక్షుల కోసం అని చిన్న
వడ్ల తోరణం.
ఇది వడ్ల తోరణం అట అండి.
హౌజులు అంటే గూడు లాంటివి తెప్పించామన్నమాట.
బయటికి పోయి ఇప్పండి, మొత్తం కింద పడుతుంది.
అంతకుముందు గడ్డితో చేపించినవి తెప్పించామండి, కానీ అవి కోతులు లాగేస్తున్నాయి. అలా కాకుండా ఈసారి హైట్ తక్కువగా ఉన్నాయి తెప్పించామన్నమాట. దానివల్ల ఏంటంటే కోతులు లాగడానికి వీలు లేకుండా
ఊపే కాడికి ఊపుదాం కింద పెట్టి.
ఊపే కాడ కూపుడు ఎందుకే?
ఉందండి. కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయని మేము అనుకున్నాము. దీన్ని ఇలా జాగ్రత్తగా పట్టుకోవాలండి.
ఏ
దాన్ని అలా ఊపడం వల్ల కింద పడిపోతున్నాయి అన్నమాట. అలాగే ఒక జేవైర్ తీసుకొని దాన్ని అలా కట్టేసి పైన హ్యాంగ్ చేసామండి.
దారం అయితేనే మంచిది.
దానివల్ల ఏంటంటే పక్షులు వస్తూ వెళుతూ ఆ దానను తింటూ ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఇలాగా అల్లడం కూడా చాలా బాగా అల్లారండి ఈ వడ్ల తోరణాన్ని. మెలికలు మెలికలుగా ఉందన్నమాట.
ఇప్పుడు మనవి చూసి రేపు బుక్ చేస్తారు వాళ్ళు.
ఇది దర్వాజా కూడా కట్టుకోవచ్చండి, కానీ మేము మాత్రం పక్షుల కోసం తెప్పించాము.
ఇక గట్నే వాళ్ళని ఉంటే.
Thank you.